నమస్కారం అందరికీ. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది చెబుతుంటారు, బాణాసురుడు వల్లే శివుడు మొదటిసారిగా మూడవ కన్ను తెరిచాడు అని. కానీ అది నిజం కాదు. పురాణాలలో చెప్పబడిన అసలు కథ పూర్తిగా వేరే విధంగా ఉంటుంది. మొదట మనం మూల పురాణాలకు వెళ్దాం. శివపురాణం, స్కందపురాణం, బ్రహ్మాండ పురాణం. ఈ మూడు ప్రధాన గ్రంథాల్లో శివుడు మూడవ కన్ను మొదటిసారి తెరిచింది కామదేవుడిని దహనం చేసినప్పుడు అని స్పష్టంగా ఉంది. ఆ సమయంలో శివుడు లోతైన తపస్సులో ఉండేవాడు. తారకాసురుని సంహారం కోసం దేవతలకు శివుని వివాహం అవసరమయ్యింది. అందుకోసమే కామదేవుడు తన మోహన బాణం శివునిపై ప్రయోగిస్తాడు. ఆ బాణం శివుని తపస్సు భంగం చేస్తుంది. కోపంతో శివుడు తన మూడవ కన్ను తెరిచాడు. కామదేవుడు ఆ అగ్నిజ్వాలలో భస్మమవుతాడు. ఇది పురాణాల ప్రకారం శివుడు మూడవ కన్ను తెరిచిన అసలు మొదటి సంఘటనం. అయితే బాణాసురుడు కథలో కూడా శివుడు తన మూడవ కన్ను నుండి జ్వాలలు చూపించిన సంఘటనముంది. కాని అది చాలా కాలం తర్వాత జరిగింది. అది మొదటిసారి కాదు. అది బాణాసురుడు తన శౌర్యాన్ని చూపించాలనుకున్నప్పుడు శివుడు అతనికి తన శక్తి జ్ఞాపకం చేయడం మాత్రమే. కానీ ప్రజల్లో కొన్ని భక్తి కథలు, స్థానిక పురాణాలు బాణాసురుడే మొదటిసారి మూడవ కన్ను తెరిపించాడు అనే అపోహ వచ్చింది. అందుకే మనం గుర్తుంచుకోవాలి, పురాణాలలో ఉన్న అసలు క్రమం ప్రకారం శివుడు మొదటిసారి మూడవ కన్ను తెరిచింది కామదేవుడిని దహనం చేసినప్పుడు మాత్రమే. బాణాసురుడు కథ కొంతకాలం తర్వాతి సంఘటన. ఇదే నిజమైన పురాణ సమాచారం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.